డిటెక్టివ్ అగ్నిదేవ్ నుంచి తప్పించుకొని భానుమతమ్మ ఇంటికి కంగారుగా బైక్ మీద వెళ్తూ ఉంటాడు. డిటెక్టివ్ని ఫాలో అవుతూ మయూక అగ్నిదేవ్ వెళ్తూ ఉంటారు. డాడీ త్వరగా పోనివ్వండి అని చెప్పి మయూక అంటుంది. ఇక మరోవైపు పున్నమి శివదేవయ్యకు ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. నాన్న ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేంటి? నాన్న ఆధారాలు తీసుకొని త్వరగా వచ్చేస్తే కనుక ఈ ఎంగేజ్మెంట్ ఆఫ్ చేయొచ్చు, లేకపోతే వకీల్ సాబ్ నాకు దూరం అయిపోతాడు అని పున్నమి మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు శివదేవయ్య పున్నమి రిపోర్ట్ తీసుకొని డాక్టర్ దగ్గరకు వెళ్తాడు. డాక్టర్ పున్నమి రిపోర్ట్లను చెక్ చేస్తూ ఉంటాడు. డాక్టర్, రిపోర్ట్లను చెక్ చేశారు కదా, ఇక నా కూతురు పున్నమి జన్మలో తల్లయ్యే అవకాశం లేదా? నా పున్నమికి పిల్లలు పుట్టరా అని శివదేవయ్య డాక్టర్ని అడుగుతూ ఉంటాడు. అలా అని ఎవరు చెప్పారు మీకు? అలా చెప్పిన డాక్టర్ ఎవరో కానీ మీకు అబద్ధం చెప్పారు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటే, మీరు చెప్పేది నిజమా డాక్టర్ అని శివదేవయ్య అంటాడు. పున్నమి యూటిరస్కి మైల్డ్గా డ్యామేజ్ అయింది, 2 మంత్స్ మెడిసిన్ వాడితే సరిపోతుంది. మీ అమ్మాయి యూటిరస్ పూర్తిగా డ్యామేజ్ అయిందని, ఇక తనకి జీవితంలో పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పిందంతా కూడా ఫేక్ అని డాక్టర్ అంటూ ఉంటే శివదేవయ్య సంతోషంతో ఫైల్ తీసుకొని, అంటే ఈ ఫైల్లో ఉన్న రిపోర్ట్ అంతా కూడా అబద్ధం అన్నమాట, పున్నమికి పిల్లలు పుట్టే అవకాశం ఉందన్నమాట అని శివదేవయ్య అంటూ ఉంటే, అవును శివదేవయ్య గారు, మీరు తీసుకొచ్చిన రిపోర్టు ప్రకారం పున్నమి సంపూర్ణ ఆరోగ్యవంతురాలు, పున్నమికి 100% పిల్లలు పుడతారు అని శివదేవయ్యకు డాక్టర్ చెప్తూ ఉంటాడు. అయితే పున్నమికి పిల్లలు పుడతారని మీరు ఒక లెటర్ రాసివ్వగలరా డాక్టర్ అని శివదేవయ్య అంటూ ఉంటే, షూర్ శివదేవయ్య గారు కూర్చోండి అని చెప్పి డాక్టర్ అంటాడు. ఇక డాక్టర్ శివదేవయ్యకు పున్నమి సంపూర్ణ ఆరోగ్యవంతురాలు, 100% పిల్లలు పుడతారని లెటర్ రాసిస్తారు. ఇక శివదేవయ్య డాక్టర్కి thank you చెప్పి ఆ లెటర్ తీసుకొని ఇంటికి బయలుదేరతాడు. మరోవైపు కళావతి భానుమతమ్మ దగ్గరకు వెళ్ళి, అమ్మ ఆ ఉంగరాలు ఏవో తెప్పిస్తే ఇద్దరు ఉంగరాలు మార్చుకుంటారు కదా, ఎంగేజ్మెంట్ పూర్తయిపోతుంది కదా అని కళావతి అంటూ ఉంటే, సరే కళావతి అలాగే తెప్పిస్తాను, జనార్దన్ వెళ్ళి ఉంగరాలు తీసుకురా అని భానుమతమ్మ చెప్తుంది. మరోవైపు పున్నమి ఇంటి బయటకు వచ్చి శివదేవయ్యకు ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఛా, నానేంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే భానుమతమ్మ ఇంటి ముందుకు ఒక బైక్ వచ్చి ఆగుతుంది. పున్నమి ఎవరా అని చెప్పి అలానే చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే బైక్ మీద నుంచి అతను దిగి పరిగెత్తుకుంటూ కంగారులో వస్తూ కింద పడిపోతాడు. ఇక అలానే లేచి మెల్లగా పున్నమి దగ్గరకు వస్తాడు. ఎవరండి మీరు, ఎందుకు అంత కంగారు పడుతున్నారు అని పున్నమి అడుగుతూ ఉంటుంది. నేను డిటెక్టివ్ పరశురామ్నండి. ఈ కవర్లో భానుమతి గారి కూతురు అల్లుడు ఫోటోలున్నాయి, ఈ కవర్ని భానుమతి గారికి అందజేయండి అని చెప్పి డిటెక్టివ్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, డిటెక్టివ్ పరశురామ్ గారు ఒక్క నిమిషం ఆగండి అని పున్నమి పిలుస్తూ ఉంటుంది. పరశురామ్ వినిపించుకోకుండా కంగారుగా వెళ్ళిపోతాడు. ఇదేంటి ఇతను ఇంత కంగారుగా వచ్చి కవర్ నా చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు అంటే నేను అనుమానించింది నిజమే అన్నమాట. ఈ డిటెక్టివ్ను ఎవరో కిడ్నాప్ చేశారు, వాళ్ళ నుంచి తప్పించుకొని పారిపోయి ఈ కవర్ నాకు ఇచ్చేసి మళ్ళీ వాళ్ళెక్కడ పట్టుకుంటారో అని చెప్పి పారిపోతున్నట్టున్నాడు అని చెప్పి పున్నమి మనసులో అనుకుంటుంది. అమ్మమ్మ గారు ఎన్నో రోజుల నుంచి తన కూతురు అల్లుడు గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు, వెంటనే ఈ కవర్ని అమ్మమ్మ గారికి ఇవ్వాలి అని పున్నమి పరిగెత్తుకుంటూ ఎంగేజ్మెంట్ జరుగుతున్న దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే పున్నమి చేతిలో ఉన్న కవర్ల నుంచి ఫోటోలు కింద పడిపోతాయి. పున్నమి ఫోటోలు కింద పడటం చూసి ఫోటోల్ని పైకి తీస్తుంది. ఇక ఫోటో ఓపెన్ చేసి చూసేసరికి అందులో శివదేవయ్య ఫోటో ఉంటుంది. శివదేవయ్య ఫోటోని చూసి షాక్ అవుతుంది. ఇక తరువాత కమలి ఫోటోను కూడా చూస్తుంది. అంటే అమ్మమ్మ గారు ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్న తన అల్లుడు మా నాన్న శివదేవయ్యేనమాట అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక కమలి ఫోటోను చూసి అంటే మా నాన్న భార్య కమలియే అమ్మమ్మ గారి కన్న కూతురు అనమాట అని చెప్పి పున్నమి అనుకుంటుంది. ఈ విషయాన్ని వెంటనే అమ్మమ్మ గారికి చెప్పాలి అని పున్నమి పరిగెత్తుకుంటూ భానుమతమ్మ దగ్గరకు వెళ్తుంది. అమ్మమ్మ, ఇన్ని రోజులు మీ కూతురు ఎవరో అనుకున్నాను, ఇప్పుడే తెలిసింది మా నాన్న భార్యే మీ కూతురని, మా నాన్న ఈ ఇంటి అల్లుడని. కానీ మీకు తెలియని ఒక నిజం ఏమిటంటే మీ కూతురు చనిపోయింది అని పున్నమి మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే భానుమతమ్మ పున్నమిని చూసి, ఏయ్ పున్నమి, నీ చేతిలో ఆ ఫొటోస్ ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అమ్మమ్మ గారు అది అది అని పున్నమి ఫొటోస్ తీసుకెళ్లి భానుమతమ్మకి ఇస్తుంది. భానుమతమ్మ ఫొటోస్ చూస్తూ ఉంటే, అమ్మమ్మ గారు ఇన్ని రోజులు మీ కూతురు ఎవరో అనుకున్నాను, మా నాన్న భార్యే మీ కూతురు, మా నాన్న మీ ఇంటికి అల్లుడు అని చెప్పి పున్నమి చెప్తుంది. ఇక భానుమతమ్మ ఫోటోలు చూసి ఫోటోలు వెనక డిటెక్టివ్ అల్లుడు కూతురు అని రాసినవి అవన్నీ కూడా చూస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు నా కూతురు ఎక్కడ ఉందో అనుకున్నాను, నా అల్లుడు శివదేవయ్యేనా అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటుంది. ఏంటి పున్నమి, నిజమా? జమీందారు శివదేవయ్య గారు మా ఇంటికి అల్లుడా, మా చిన్నత్తయ్య భర్త అని పృథ్వీ అడుగుతాడు. అవును వకీల్ సాబ్ అని పున్నమి చెప్తుంది. ఇన్ని రోజులు నా కూతురు ఎవరిని పెళ్లి చేసుకుందో ఎక్కడుందో అనుకున్నాను, వెంటనే నా కూతుర్ని కలవాలి, నా కూతురు దగ్గరకు వెళ్తాను అని భానుమతమ్మ అంటూ ఉంటే, నానమ్మ ఒక్క నిమిషం ఆగండి, ఇప్పటికే కాదు ఎప్పటికీ మీ కూతుర్ని కలవలేవరు అని పృథ్వీ చెప్తాడు. ఎందుకు పృథ్వీ అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే మా మేనత్త అదే మీ చిన్న కూతురు ఎప్పుడో చనిపోయింది అని పృథ్వీ చెప్తాడు. ఏం మాట్లాడుతున్నావు పృథ్వీ అని చెప్పి భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. అవును నానమ్మ, శివదేవయ్య గారి భార్య ఎప్పుడో చనిపోయింది అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పేది అబద్ధం, నిజం కాదు అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటుంది. లేదు నానమ్మ, నేను జమీందారు శివదేవయ్య గారి ఇంట్లోనే పెరిగాను. శివదేవయ్య గారి భార్య ఒక బిడ్డకు జన్మనిచ్చి వెంటనే చనిపోయింది అని పృథ్వీ చెప్తూ ఉంటే భానుమతమ్మ పున్నమి వైపు చూస్తుంది. అవునమ్మమ్మ గారు అని పున్నమి చెప్తుంది. అయ్యో భగవంతుడా, నా కూతురు ఎక్కడో ఒక చోట బ్రతికే ఉంటుంది, ఏదో ఒక రోజు నా కూతుర్ని కలుస్తానన్న సంతోషంలో ఉన్నాను, అలాంటి నాకు ఇలాంటి చేదు అనుభవం ఎదురు చేశావేంటయ్యా అని చెప్పి భానుమతమ్మ ఏడుస్తూ ఉంటుంది. నానమ్మ, దురదృష్టం ఏంటంటే అత్తయ్యను కలవలేకపోయాము, అలాగే అత్తయ్యకు పుట్టిన కూతుర్ని కలవలేకపోయాము. శివదేవయ్య గారికి తన కూతురు ఎప్పుడో దూరం అయిపోయింది, తన కూతురు కోసమే ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని భానుమతమ్మ, నా కూతురుతో పాటు నా మనవరాలు కూడా నాకు కనపడకుండా చేసావా భగవంతుడా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా ఏడుస్తూ భానుమతమ్మకి సడన్గా గుండెపోటు వస్తుంది. కుటుంబ సభ్యులంతా కూడా వెళ్ళి భానుమతమ్మను గట్టిగా పట్టుకుంటారు. ఇక అప్పుడే పున్నమి అమ్మమ్మ గారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏయ్ పున్నమి, ఏమైంది నీకు అని చెప్పి భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. భగవంతుడా, ఇదంతా కల.
అమ్మమ్మ గారికి నిజం తెలిసి అమ్మమ్మ గారికి ఎక్కడ గుండెపోటు వచ్చిందోనని కంగారు పడిపోయాను. ఈ విషయం అమ్మమ్మ గారికి ఎట్టి పరిస్థితిలో తెలియకూడదు, నా మనసులోనే ఉండాలి అని చెప్పి పున్నమి మనసులో అనుకుంటుంది. మోసాన్ని సహించని పున్నమి మొదటిసారిగా మిమ్మల్ని కాపాడుకోవడం కోసం మిమ్మల్ని మోసం చేస్తుంది. తనకు తెలిసిన నిజాన్ని తన గుండెల్లోనే దాచుకుంటుంది. మీరు బ్రతకాలి, మీ కూతుర్ని మనవరాల్ని చూడాలన్న ఆశ మిమ్మల్ని చివరి వరకు బ్రతికిస్తుంది. అందుకే మీకు ఈ నిజం తెలియకూడదు అమ్మమ్మగారు, తెలియకూడదు అని పున్నమి మనసులో అనుకుంటుంది. వెంటనే ఫోటోలు ఉన్న కవర్ తీసుకొని తన రూమ్లోకి వెళ్తుంది. ఇక అప్పుడే శృతి కళావతిని పిలిచి, అమ్మ పున్నమి బయట నుంచి వచ్చేటప్పుడు ఏదో కవర్ తీసుకొచ్చింది, దానిలో 2 ఫోటోలు కూడా ఉన్నాయి, అవేంటో ఎవరికీ చూపించకుండా ఎందుకు రూమ్లోకి వెళ్ళింది అని శృతి అడుగుతూ ఉంటుంది. ఎవరికీ తెలియని రహస్యం ఏదో దానికి తెలిసి ఉంటుందే అని చెప్పి కళావతి అంటుంది. సరే అమ్మా, ఎందుకైనా మంచిది, మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆ అగ్నిదేవ్ ఏమైనా ఫోన్ చేశాడా? ఫోన్ చేసే ఉంటాడు, ఇక్కడ మాట్లాడితే బాగుండదు, పక్కకెళ్ళి మాట్లాడు అని చెప్పి శృతి చెప్తుంది. ఇక మరోవైపు అగ్నిదేవ్ వాళ్ళు డిటెక్టివ్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు కదా, కానీ డిటెక్టివ్ అగ్నిదేవ్ వాళ్ళకు ఎదురు వస్తాడు. ఇక వెంటనే అగ్నిదేవ్ డిటెక్టివ్ను పట్టుకొని, మమ్మల్ని మోసం చేస్తావారా, నిన్ను చంపేస్తాను చూడు అని చెప్పి గన్ గురి పెడతాడు. నానా వద్దు నానా, వీడు చస్తే కనుక మనకి చాలా లాస్ వస్తుంది. వీడు పని కట్టుకొని మరి భానుమతమ్మ ఇంటికి వెళ్ళాడంటే అక్కడ ఏదో ఒక ఆధారాలు వాళ్ళకి ఇచ్చే ఉంటాడు. ముందు వీడిచ్చిన ఆధారాలు ఆవిడ వరకు వెళ్ళకముందే మనం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. దానికంటే ముందు వీడు బ్రతకాలి, వీడితో మనకి పనుంది అని చెప్పి మయూక చెప్తుంది. సరే వీటిని కారులో ఎక్కించండి రా అని చెప్పి అగ్నిదేవ్ రౌడీలకు చెప్తాడు. ఇక మరోవైపు కళావతి అగ్నిదేవ్కు ఫోన్ చేస్తుంది. అగ్నిదేవ్ గారు ఏంటండి అని కళావతి అంటుంది. పున్నమి లోపలికి వస్తూ ఏదైనా కవర్ తెచ్చిందా అని అగ్నిదేవ్ అడుగుతూ ఉంటే కవర్ కాదు కానీ 2 ఫోటోలు తీసుకొచ్చింది అని చెప్పి కళావతి చెప్తుంది. ఫోటోలు తీసుకొచ్చిందా అని అగ్నిదేవ్ అంటూ ఉంటే, ఏంటండి అంత కంగారు పడిపోతున్నారు, ఆ ఫోటోలు ఎవరివి అని చెప్పి కళావతి అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు, మీ చెల్లెలు ఆవిడ భర్త శివదేవయ్య ఫోటోలు అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఆ ఫోటోలు తీసుకొచ్చి పున్నమి భానుమతమ్మకు చూపించిందా అని అగ్నిదేవ్ అంటూ ఉంటే, లేదండి ఆ ఫోటోలు తీసుకొచ్చి కాసేపు అలానే నుంచుంది, కామ్గా తన రూమ్లోకి వెళ్ళిపోయింది అని కళావతి చెప్తూ ఉంటే, నిజమా అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. అవునండి అని కళావతి చెప్తుంది. పున్నమి ఎందుకు భానుమతమ్మ గారికి ఫోటోలు చూపించలేదో ఏంటో నాకైతే తెలియదు, కానీ ఏదో ఒక రోజు పున్నమి ఆ ఫోటోలు భానుమతమ్మకు చూపించే అవకాశం ఉంది. అదే రోజున ఆ శివదేవయ్య మీ ఇంటి అల్లుడని, పున్నమి కూడా మీ ఇంటి వారసురాలని తెలిసిందే అనుకో, మీ నెత్తినెక్కి ఆటలాడుతుంది ఆ పున్నమి అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటే, అందుకే కదండి మాకు నిజం తెలిసినా కూడా ఈ విషయాన్ని బయట పెట్టలేదు అని కళావతి అంటుంది. మీరేం చేస్తారో నాకు తెలీదు, పున్నమి దగ్గర ఉన్న ఆధారాలు ఏ రోజుకైనా మీ అమ్మకు చేరే అవకాశం ఉంది కాబట్టి వాటిని వెంటనే తీసి పారేయండి అని అగ్నిదేవ్ చెప్తాడు. అదంతా నేను చూసుకుంటాను కదండి అని కళావతి అంటుంది. సరే మరి నేను మళ్ళీ కాల్ చేస్తాను అని అగ్నిదేవ్ ఫోన్ కట్ చేస్తాడు. పున్నమి, నువ్వు మా అమ్మకు నిజం తెలిసి కూడా ఎందుకు చెప్పకుండా వెళ్ళిపోయావు?
బహుశా నా చెల్లెలు చచ్చింది కాబట్టి ఆ విషయం తెలిస్తే మా అమ్మ కూడా టపా కొడుతుందని భయపడి చూపించలేదా అని చెప్పి కళావతి మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు అగ్నిదేవ్, ఒరే డిటెక్టివ్, నువ్వు ఎంతో కష్టపడి ఆధారాలు భానుమతమ్మకు ఇవ్వాలని ఆ ఇంటికి వెళ్ళి ఫోటోలు ఇచ్చొచ్చావు. కానీ ఆ ఆధారాలు భానుమతమ్మ వరకు చేరలేదురా. ఒకవేళ చేరుంటే నిన్ను ఇంటికి కాదు శ్మశానానికి తీసుకెళ్లాల్సి వచ్చేది. నిన్ను అడ్డు పెట్టుకుని భానుమతమ్మ దగ్గర చాలా సంపాదించాలరా అని అగ్నిదేవ్ అంటూ ఉంటే, అవును డాడీ, ఆవిడ ఇచ్చినంత మనం తీసుకున్నంత అని మయూక్ అంటుంది. ఇక జనార్దన్ ఉంగరాలు తీసుకొచ్చి ఎంగేజ్మెంట్ జరిగే దగ్గర పెడు. పంతులు గారు ఎక్కడ జనార్దన అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. ఏదో అర్జెంట్ కాల్ వచ్చిందని ఫోన్ మాట్లాడుతున్నారమ్మా అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పున్నమి ఎంగేజ్మెంట్ జరిగే దగ్గరకు వచ్చి శివదేవయ్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడు శృతి పున్నమిని చూసి, అమ్మా, ఆ శివదేవయ్య కోసం ఈ పున్నమి ఎదురు చూస్తున్నట్టుంది, ఇంకా ఆ డ్రైవర్ గాడు రాలేదేంటమ్మా అని చెప్పి కళావతిని అడుగుతూ ఉంటుంది. వస్తాళ్ళమ్మా, నువ్వు కంగారు పడకు, ప్రశాంతంగా ఉండు అని కళావతి చెప్తుంది. ఇక అప్పుడే శివదేవయ్య రిపోర్టులు తీసుకొని ఇంటికి వస్తాడు. పున్నమి శివదేవయ్యను చూసి, నానా, రిపోర్ట్లు డాక్టర్ గారికి చూపించావా అని అడుగుతూ ఉంటాడు. అమ్మ పున్నమి, నువ్వు ఒక్క నిమిషం ఆగు, భానుమతి గారు మీతో మాట్లాడాలి అని శివదేవయ్య అంటాడు. ఏంటో చెప్పండి అని భానుమతమ్మ అంటుంది. మీ కూతురు మీ మనవరాలు ద్రోహులండి అని చెప్పి శివదేవయ్య అంటాడు. ఆ మాట విని ఎంగేజ్మెంట్ జరుగుతున్న దగ్గర ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.